మేము
ఆ, మీ కలర్ లేవు అసలు మీ దగ్గర, మస్తు ఉంది ఇది ఆ ఎద్దు.
అమ్మేసి
అయితే మరి అది అది ఈంతే మరి ఆ దూడని ఇంతది, ఆ ఆడదాన్ని ఇంతదేమో, ఇంతే అదృష్టం కదమ్మా.
ఏమో అండి తెలియదు ఏం పెట్టిద్దో.
ఆ, ఎద్దు అదృష్టమా ఆవు అదృష్టమా?
ఆవు అదృష్టమే,
అంతేనా? కొంతమంది పొలాలోళ్ళు ఎద్దు అదృష్టం అంటారు.
ఆ, అంటే దున్నే వాళ్ళకు
ఉమ్.
ఆవులే అదృష్టం. ఆవు
అమ్మ ఇప్పుడు ఇది పాలు వదిలిపెట్టాలంటే ఎన్ని రోజులు ఎన్ని నెలలు పెట్టిద్ది? దీన్నే పెంచుకోవాలంటే
ఇది పెంచుకొని ఉపయోగం ఏముంటుందండి?
ఆ, అసలు మూడు నెలలు పాలు వదిలేక పెంచుకోవచ్చా?
అది ఇష్టం అయింది, ఉపయోగం లాగా అట్లా కాదు. ఆ, అట్లా
అది కలర్ చేంజ్ అయిద్దండి పెరుగుతుంటే, అంత కలర్ ఉండదు, కొంచెం కలర్ మారిద్ది.
ఉమ్. అదే కలర్ బాగుంది. ఆ. ఆ, అమ్ముతారా అదే ఒక పిల్లలైనా? ఒకవేళ పాలు మూడు నెలలు ఆరు నెలలు తాగాల మినిమం,
సంవత్సరం తాగిద్దండి.
సంవత్సరం వరకు అమ్మకూడదు. ఉమ్.
అది పాలు మరిచేంత వరకు అమ్మకూడదు.
అమ్మకూడదు.
అది ఎప్పుడు మరిచిద్దో తెలియదుగా.
ఆ. అంతేనా?
మన పిల్లలు అలాగనేనండి సేమ్ అంతే.
అంతేనమ్మా.
కాకపోతే మన పిల్లలు పట్టిస్తాం అయ్యో ఎప్పుడు.
ఇప్పుడు ఒక ఐదు ఆరు నెలల తర్వాత తీసుకెళ్ళిపోవచ్చు కావాలంటే, మేత పడితే చాలమ్మా.
మేత పడ్డా ఉండవు, తల్లిని వదిలేసి బెంగ పడతాయి.
నిజమా? ఓయ్.
బెంగపడి మేత మేయవు.
ఆ.
ఇక అంత చిన్నదాన్ని ఏమిస్తాం ఆరు నెలల దూడని.
సరే, అయితే ఇంకా మంది ఏం లేదు, ఇంకొక వారం తర్వాత. ఆ?
మీరు రోజు వచ్చిపోతా ఉండండి, అది ఎప్పుడు ఈయనది తెలియదు.
అలా అంటారా?
అది నిండు సూడికి వచ్చింది, రోజు ఇటు రోజు వచ్చిపోయి
అలాగా. ఈయన్నే అమ్మా ఒక రోజు అటు ఇటు తీసుకెళ్తా, దాన్ని ఏముంది చూద్దాం అసలు.
అదే కానీ రోజు వచ్చిపోతూ ఉండండి.
ఆ, చూసి ఒకవేళ ఆ, అదేలే అదేలేండి.
మళ్ళీ అది నాకు అవి కావాలంటే
ఇదైతే ఇష్టమైంది బాగా మీకు.
ఆ, ఆ, అంతే.
ఇది అరక తిన్న ఆవు కొట్టావుది.
అదే అదేలే.
దీన్ని అన్నాక
కొద్దిగా పెంట తీసుకెళ్ళాలమ్మా ఎప్పుడన్నా తీసుకురా, ఇలా సంచి తెచ్చి.
తీసుకెళ్ళండి.
ఈ పెంట ఎందుకంటే అమ్మా ఇది ఆవు పెంటేగా, మొత్తం గేదెలు లేవుగా.
లేదండి.
ఆ, ఆవు పెంట ఇది. దీనికి మాకు మొక్కలు ఉన్నాయి కొన్ని, చక్కగా చేమంతి గులాబీ మొక్కలకి మెత్తగా దంచి వేయాల.